ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two అవుతారు. అయితే ఏ స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే కుంభరాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా స్వేచ్ఛగా ఉండటానికే ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. సమాజంలో సానుకూల మార్పు తీసుకుని రావాలి అనే కోరికతో ఎప్పుడూ కూడా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే మేధోశక్తితో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. స్వయం ప్రతిపత్తికి కూడా ఎక్కువగా విలువనిస్తారు. మరియు అవసరమైతే ఒంటరిగా నిలబడటానికి కూడా అస్సలు సిగ్గుపడని మనస్తత్వం వీరికి ఉంటుంది. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే మానవతావాద అంశాలపై తీవ్రమైన ఆసక్తిని కూడా ఈ కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎక్కువగా సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కరిని తమ సొంత వ్యక్తుల్లాగా భావిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదాలు కూడా వీరి యొక్క జీవితంలో వీరు ఎదుర్కోవలసిన పరిస్థితి వీరికి కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఈ విధంగా మనుషుల వల్ల మోసపోయినా కానీ తిరిగి మనుషులను నమ్మటం వీరికి అలవాటు. ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని మార్చుకోమని వీరి యొక్క సొంత వ్యక్తులు అందరూ కూడా హెచ్చరించినప్పటికీ ఆ వ్యక్తిత్వాన్ని మాత్రం మార్చుకోలేకపోతూ ఉంటారు. ఈ విధంగా గుడ్డిగా మనుషులను నమ్ముతూ అనేక రకాల సమస్యలను కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు జీవితంలో ఎదుర్కోవలసిన పరిస్థితులు వీరికి ఉంటాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరు చిన్న వయసులోనే అర్థం చేసుకుంటారు. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క జీవితంలో చిన్నతనంలో కుటుంబానికి మంచి స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల మోసం జరిగే పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కుటుంబానికి అన్యాయం జరిగినా కానీ వీరు ఇతరులను క్షమించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే పగ తీర్చుకోవాలి అనే వ్యక్తిత్వం వీరికి అస్సలు ఉండదు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు చూస్తే కనుక మీ యొక్క జీవితంలో మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, అంటే మీరు పురుషులైనట్లయితే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి అయినటువంటి స్త్రీ కావచ్చు, మీ తోబుట్టువు కావచ్చు, లేదా మీ తల్లి కావచ్చు, ఇలా ఎవరైనా సరే తన వల్ల మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. అంటే ఇదివరకు చాలాసార్లు ఆ అవకాశం కోసం మీరు ఎదురు చూశారు, కానీ ఇదివరకు ఎప్పుడు కూడా ఆ అవకాశం మీకు దొరకలేదు. అటువంటి అవకాశం ఈ రోజు మీకు దక్కబోతుంది. దీనికి కారణం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ. తన వల్ల మీకు ఈ అవకాశం రావటం అనేది మీరు నమ్మలేనటువంటి విషయం. అంటే తను ఏ రకంగా ఈ అవకాశం మీకు రావటంలో సహాయపడిందో మీకే అర్థం కాదు. అటువంటి ఒక అవకాశాన్నైతే, అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటననైతే ఈరోజు దినఫలాల్లో ఈ కుంభరాశి వ్యక్తులు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా కుటుంబపరమైన సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు ఆ సమస్యకు పరిష్కారమైతే లభించబోతుంది. ఇదివరకు కూడా చాలాసార్లు ఆ మీ యొక్క కుటుంబానికి సంబంధించి లేదా కుటుంబ సభ్యులకు సంబంధించి ఏ సమస్యనైతే మీరు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యకు పరిష్కారం చాలాసార్లు అన్వేషించారు, కానీ ఎప్పుడు కూడా సమస్యకు పరిష్కారాన్ని కనుక్కోలేకపోయారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఆ సమస్యకు పరిష్కారం మీకు ఖచ్చితంగా లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు.
అయితే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఆ రిజల్ట్ అనుకూలంగా వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే కొన్ని విషయాల్లో మీరు రాజీ పడాల్సి వస్తుంది. అందుకే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, కుటుంబ సభ్యులతో చర్చించండి. ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించాలి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవటం ద్వారా మీరు జీవితంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవలసిన పరిస్థితులైతే మీకు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వ్యాపార సంస్థలు నడుపుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఒడిదుడుకులు వచ్చినా కానీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టారంటే సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం ఈ కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకి టైం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీకు లాభదాయకమైనటువంటి ఫలితాలనైతే ప్రసాదిస్తుంది. ఇదివరకు మీ కుటుంబ సభ్యుల సపోర్ట్ మీకు మీ యొక్క వ్యాపారానికి లేదని మీరు నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే వారి నుండి ఫుల్ సపోర్ట్ అనేది లభించబోతుంది. మీ కుటుంబ సభ్యులు మీకు సలహాలు కూడా అందిస్తారు. ఇదివరకు ఎప్పుడూ కూడా సలహాలు ఇవ్వలేదని మీరు బాధపడ్డారు. వారిచ్చిన సలహాలు సూచనలు పాటించడం ద్వారా మీ యొక్క వ్యాపారాన్ని భవిష్యత్తులో కూడా మీరు అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్తారు. అలాగే వసూలు కాని డబ్బులను ఈరోజు మీరు వసూలు చేయగలుగుతారు. అయితే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి, అలాగే గృహిణులు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా మీ యొక్క భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికపరమైన లావాదేవీల గురించి మీ మధ్య కొంత గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఏ విషయాలు కూడా దాపరికంగా ఉంచుకోకుండా మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు ఏదైనా మీ యొక్క పార్ట్నర్ దగ్గర అంటే మీ యొక్క వ్యాపార భాగస్వామి దగ్గర దాచి ఉంచారనుకోండి, అది మోసపూరితమైన చర్యగా మారిపోతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్త పడండి, నిజాయితీగా ఉండండి. అప్పుడు మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారికైనా నిన్న మొన్నటితో పోలిస్తే కాస్త లాభాలు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి ఈరోజు ఒక అప్డేట్ న్యూస్ రాబోతుందని చెప్పుకోవాలి. వీసా పాస్పోర్ట్కి సంబంధించి మీరు ఇబ్బందులతో బాధపడుతున్నట్లయితే దానికి సంబంధించి మీరు ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే ఆ విభేదాలు పరిష్కరించుకుంటారు. కానీ ముఖ్యంగా అత్తాకోడళ్ల మధ్య మాత్రం గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశికి చెందిన స్త్రీ అత్తగా ఉండొచ్చు లేదా కోడలిగా ఉండొచ్చు. మీకు గొడవ జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ అభివృద్ధి లేదని బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ కార్యాలయంలో దీని గురించి చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులు ఏప్రిల్ మూడవ తేదీ గురువారం రోజు పొందుకుంటారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.